అన్నా, మీరు అమాయకుల, మోడీ అంత తెలివిగల వాళ్ళ?
నేను చాలా అమాయకున్నా అన్న బేసిక్గా. అంటే అంటే ఇప్పుడు అమాయకుడు కాబట్టి ఫస్ట్ ఓడిపోయినారన్న, మళ్ళీ తెలివి వచ్చిందన్న.
<laughs> అన్నా కాదన్నా.
అన్న ఇప్పుడు తెలివంతుడు ఎప్పుడు కూడా తెలివిగా ఆలోచన చేసుకొని పసిగట్టి మనం ముందు ఏం జరుగుతుందో ఆలోచించుకోగలుగుతారు.
<laughs>
కానీ అమాయకతనంతో లాస్ట్ టైం ఓడిపోయా. మీరే ఇంతకు మీ ఫ్లోలో చూపించారు కూడా ఉండి చాలామంది చెడ్డ చేశారని. ఎస్ అన్న కనుక్కున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా సరే ఒక మనిషి ఎదగాలన్నా కూడా ఓర్పు, అదేవిధంగా సహనం, నిజంగా అమాయకులే చాలా ముందుకు పోతారని కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మంచితనం ఉంటుంది కాబట్టి అమాయకుల దగ్గర కాబట్టి.
అన్నా, నీ మీద కొంచెం నాకు చాలా బాధగా ఉంది, ఇబ్బందిగా ఉంది మీతో నేను మాట్లాడటానికి.
ఏమన్నా
ఎందుకంటే చాలామందిని అడిగాం మీ గురించి. సపోజు రెండు వందల మందిని అడిగాం మీ గురించి. biyyapu madhusudhan reddy గారు ఏమి ఏమి చేశాడు, ఎన్ని తప్పులు చేశాడు అని చెప్తే రెండు వందల మంది కూడా మధు గారు మంచోడని చెప్తున్నారు.
అన్నా
ఒక్కళ్ళు కూడా ఆ బియ్యపు మదన్న ఆ పని చేశాడు, ఈ పని చేశాడు, అవినీతి పని చేశాడు, ఆ స్థలాలు ఆక్రమించుకున్నాడు, ఆ గుండా ఏం చేస్తాడు, ఒక్కడు కూడా ఏమండి చిన్న తప్పు కూడా చేయడా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అన్నాం. ఇంతవరకు చేయలేదు సార్, ఆయన ముట్టుకోవడానికి కూడా ఏం లేదు సార్. అందరూ మంచి చెప్తున్నారన్నా, అందరికి లంచాలు ఇచ్చేసారా మీరు నియోజకవర్గం మొత్తం ప్రజలందరికీ, నా గురించి బాగా చెప్పండి, నా గురించి బాగా చెప్పండి అని.
అన్నా
మరి కొంతమంది అన్నా చెప్పాలి కన్నా.
ఆడ తెలుగుదేశం ఉంది, సిపిఎం ఉంది, సిపిఐ ఉంది, బీజేపీ ఉంది, అపోజిషన్ ఉంది. ఎందుకంటే అన్న ఒకటన్నా, మాకు నాయకుడు ఎలా ఉంటాడో కిందుండే ఎమ్మెల్యేస్ కూడా ఆ తత్వాన్ని పాటిస్తేనే రేపు రాబోయే రోజుల్లో ఫ్యూచర్ ఉంటుంది ఎవరికైనా. ఆయనతో జగన్తో నాకు ట్వంటీ ఇయర్స్ ఫ్రెండ్షిప్ వల్ల ఆయన ఆలోచనలు, ఆయన ఎలా ఆలోచిస్తారు ప్రజల గురించి, మనం ఎలా ఉండాలి. అప్పుడైతే నేను రియల్గా చెప్తాను, అంటే ముందు అలా చాలా చాలా స్టైలిస్ట్ మ్యాన్ నేను. చాలా పది పది పదేళ్ళకి ఉంగరాలు, చైన్లు, డిఫరెంట్ స్టైల్గా ఉండేవాడిని నేను. అసలు భయంకరంగా ఉండేవాడిని అసలు నన్ను అంత స్టైలిస్ట్ నేను. అటటోని జగన్ సార్ ఒకరోజు ఇంటికి పోయినప్పుడు ఇవన్నీ వేసుకోకూడదు, ఇగో తప్పది, ప్రజల్లో తిరిగేప్పుడు నువ్వు విలన్గా నటిస్తున్నావా, ఇదంతా తప్పు అని చెప్పి నాకు చెప్పి నా నడవడికని చాలా మార్చాడు అన్న, మా మార్చాడు. అదే కాకుండా నాయకత్వాలు కూడా చిన్న బొంకులు వస్తే జగన్ సార్ దగ్గరికి వాళ్ళు కూర్చోబెట్టి మర్యాదగా మాట్లాడేది. ఇప్పుడుగా నేను చెప్తున్నది sixteen seventeen years back story నేను చెప్తున్నది. ఇవన్నీ చూస్తూ మన నియోజకవర్గం వచ్చినాక ఎంత పెద్ద ఆయనే అలా బిహేవ్ చేస్తుంటే మనం ఎంత ఒక ఆఫ్టర్ ఒక ఎమ్మెల్యే ప్రజలతో అన్నిట్లోన మనం ఎమ్మెల్యే అనే దానికన్నా పనోళ్ళ ఫీల్ అయితే నేనైనా ప్రతి మీటింగ్లో నా చూడండి అన్న సోషల్ మీడియాలో కొడితే నేనుగా నా కూతురు ఇద్దరు పనోళ్ళు అని చెప్తా ఉన్నా. ఎందుకు చెప్తా ఉంటే ఇది it's not government job.
ఇది ఫైవ్ ఇయర్ జాబ్. ఎవరు ఇవ్వాలి మార్కులు? ప్రజలు ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి పాస్ చేయాలి. ఈ రెండే మా మా ఇద్దరు ఉండే. దేవుడు భగవంతుడు అంటాడు, జగన్ భగవంతుడు ప్రజలు అంటాడు. అదేవిధంగా మేము ప్రజల సేవ చేసే దాంట్లో చూడన్న కరోనా వచ్చింది ఎగ్జాంపుల్, ఒక్క కరోనా చెప్తాను. రాష్ట్రం ఉంది, దేశం ఉంది, ప్రపంచం ఉంది. ఫస్ట్ ఫస్ట్ శ్రీకాళహస్తిలో డ్రోన్తో స్పేర్ కొట్టి డ్రోన్తో స్పేర్ కొట్టించాం కాళహస్తి అంతా కూడా డ్రోన్తో. ఫస్ట్ టైం ఇండియాలో, ప్రపంచంలో ఫస్ట్ నేనే కొట్టింది కాళహస్తి టౌన్ వరకు, టౌన్ అంతా డ్రోన్తో కొట్టించాను, చేయించాం.
ఓ నియోజకవర్గం మొత్తం టౌను చేపించారన్నా కరోనా రాకుండా
ఎందుకే మనకి అంటే మనం ఈ ఎందుకంటే పక్కింటి తుమ్మినా కూడా ఇది ఇది వస్తుందనే ఉద్దేశంతో అన్ని వీధులు అన్ని వీధులు డ్రోన్తో కొట్టించినాం. అదంతా టీవీలో వచ్చింది. అదే కాకుండా కూడా నేను కొన్ని ఫస్ట్ మాస్కులు నేనే మూడు లక్షలు గుజరాత్ని తెప్పించా, శానిటైజర్స్ అవన్నీ కూడా ఇంటింటికి ఇచ్చా, సి విటమిన్ ట్యాబ్లెట్ నేనే ఇచ్చా, నిమ్మకాయ నేనే ఇచ్చా. చికెన్ పడిపోయింది రేట్లు, ఫస్ట్ టైం ఇంటింటికి ఒక కేజీ చికెన్ పదివేల ఆరు వందల కేజీలు ఇచ్చా. ఇది నా ప్రతిదానికి ప్రూఫ్ ఉంటుంది, ప్రతిదానికి నేను ఊరూరికి ఇస్తాను, ఏమి ఇస్తానో కూడా అన్ని కరోనా టైంలో కూడా ఏం చేశానని కూడా ప్రతి ఒక్కటి కూడా ప్రూఫ్లు ఉంటాయన్న.
అన్నా
ప్రతి అందుకే తెచ్చాను నేను.
అన్నా
కరోనాలో ఏం చేశాను, ఎవరూరికి ఏం చేసి ప్రతి ఒక్కటి మీరు చూడొచ్చు ప్రతిది కూడా.
అన్నా అన్నా
అప్పుడు ఏం చేశానంటే ఈ ముస్లిం సోదరుల పాపం రంజాన్ వచ్చింది, గుడ్డు దొరకదు, మామూలుగా నీళ్ళు దొరికేదే కష్టం, పక్కింటి తలుపులు వేసుకునే రోజులు.
అన్నా అన్నా అవును
అప్పుడు నేను అన్ని కోల్పరాలతో అందరితో మాట్లాడి, సంవత్సరానికి రెండు పండుగలు వస్తాయి మనకైతే, మూడు వందల అరవై రోజులు మూడు వందల పండుగలు మనకు ఉంటాయి హిందువులకి ఉద్దేశంతో ఇంటింటికి ఒక కేజీ బాస్మతి రైస్ కేజీ, అదేవిధంగా అన్ని కూరగాయలు వస్తువులన్నీ కూడా రెండు నెలలకి పడేనట్టుగా ఒక శారీ ఇంటింటికి ఇచ్చాను, పదివేల ఆరు వందల మందికి ఇచ్చాను అన్న.
అవును
మళ్ళీ నన్ను చూసినా బీబీసీ దాకా నా పేరు వచ్చింది, అరెస్ట్ చేయాలి మసూద్ రెడ్డి, కరోనా వచ్చేసింది ఇతని వల్ల ర్యాలీ లాగా చేశాడు.
అవును
అప్పుడు అంతా కూడా నా టీవీలో అంతా మనం రిపబ్లిక్ టీవీలో అయితే ఒక టూ డేస్ ఇదే కంటిన్యూషన్ నా గురించి. నేను చాలా భయపడ్డా, ఏంద్రా ఇది chandrababu నాయుడు కూడా అరెస్ట్ చేయాలని నన్ను, రోగ్ కూడా ఎమ్మెల్యే వాడు అరెస్ట్ చేయాల్సిన అన్న. ఒకటన్నా ఎవడైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు గబక్కన హాస్పిటల్ తీసుకుని పోతే is God అవుతావు, నీ రక్తం ఇచ్చో లేకపోతే సహాయం చేసినా కూడా నాకు కాపాడినాడు. ఆ కరోనా టైంలో అన్న నిజంగా కరోనా అనేది డబ్బు డబ్బు లేనాడు ఒకటే కదన్నా.
అవునన్నా
హాస్పిటల్లో డబ్బుండి నా దగ్గర వంద కోట్లు ఉన్నా కూడా చేసుకునేది బెడ్ లేదన్నా, చేసుకుని బెడ్ లేదు ఆ రోజు పరిస్థితులు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశాడంటే ఆ భగవంతుడు నిజంగా చెప్తున్నాను, అందుకే ఆయనకి అంత ఆశీర్వాదం ఉంది అనుకుంటున్నాను. హాస్పిటల్ వీళ్ళందరూ హైదరాబాద్లో కూర్చుంటే ఇప్పుండే నాయకులు chandrababu నాయుడు కావచ్చు, ఇంకొక అతను మనం బయటికి రాకనే ఇక్కడ కూర్చొని మా ఊరు నాయకుడు అయితే మా ఊరు నాయకుడు కూర్చొని అక్కడ చికెను దాన్ని స్ప్రే స్ప్రే ఇది ఇంట్లో కూర్చొని వాళ్ళ ఫాదర్ వాళ్ళందరూ ముగ్గురు కూర్చొని చికెన్ చేసుకుని ఇంట్లో తినండి, బయట రావద్దు, కరోనా వస్తుందని చెప్పారు.
అన్నా బయటికి రాలా
నేను ఆ టైంలో దాదాపు ఫైవ్ క్రోర్స్ పైన నేను ప్రజ ప్రజలకి దాదాపు ఆరు నెలలు మూడు సత్రాలు తీసుకొని అక్కడనే ఎవరికి ఏం కావాలో నా దగ్గర తీసుకొని పోవచ్చు. నేను ఇంటింటికి పంపించిన అర డజను, కనీసం వాళ్ళ ఊరందూరులో కూడా నేను కూరగాయలు, గుడ్లు అన్నీ కూడా పంపించి ఆరు నెలలు అన్న. అప్పుడు పేదోడు ఎట్టుండే అంటే తోపుడు బండి ఉండేది అన్న, సింపుల్ లాజిక్. వాడు రోజు పండ్లు అరటిపండు అమ్మితేనే వాడికి ఎంతో కొంత వస్తుంది అన్న. వాడు మూడు నెలలు ఎక్కడ ఎక్కడి నుంచి వస్తుంది? జగన్మోహన్ రెడ్డి బియ్యం పంపిస్తున్నాడు, మనకు హాస్పిటల్కి ఏం కావాలో కూడా అన్నీ ఇస్తున్నాడు. కానీ ఒకరు ఇద్దరు, ఒక ఇంట్లో నలుగురు ఐదు మంది, ఎంతమంది, ఒకరొకరికి డబ్బులు లేదు, ఏటీఎంలు లేవు, డబ్బులు ఎక్కడ, పరిస్థితి ఏందన్న ఆ రోజు పరిస్థితి చాలా ఘోరమైన పరిస్థితి. ఆ సీన్ మళ్ళీ మనం దేవుడు ప్రపంచంలో అది వంద సంవత్సరాలకు ఒకసారి వస్తుంది అంటారు.
అన్న కరోనా అప్పుడు మీ సొంత డబ్బులు ఎంత ఖర్చు పెట్టారు?
ఐదు కోట్ల అంటే ముప్పై లక్షల పైన ఖర్చు పెట్టాం. ఇది ఈ స్టేట్ కాదు, ఈ దేశంలో ఎవరు ఖర్చు పెట్టలేదు. ఈ దేశంలో నన్ను చూసినా అన్ని రాష్ట్రాలు ప్రభుత్వ ఖజానా కాదు, నా సొంత డబ్బులు ప్రతిదీ నేను ఏం చేసినా కూడా పబ్లిక్ ఇచ్చినట్టు ప్రతి ఒక్కటి నేనేం చేశానో ఈ కరోనా టైంలో ప్రతి ఒక్కటి మీరు మీకు వీడియోస్ నెట్లో పోయినా కూడా మధుసూదన్ ఏం చేశాడో ప్రతి ఒక్కటి కూడా వస్తుంది.
ప్రభుత్వ ఖజానా కాదు, మీ సొంత డబ్బులు అన్న. చెప్పన్నా, మీరు చూసామా అన్నీ? మీరు తెలుసు అన్న. అన్న
అంటే నేనున్న భరోసా. నాకు రెండుసార్లు కరోనా వచ్చింది. నా పక్కనోడు నా ఫ్రెండ్ క్లాస్మేట్ చచ్చిపోయినాడు, ఆ పక్క ఒక మిత్రుడు చచ్చిపోతున్నాడు, మా ఇంట్లో మా భార్య ఒక పక్క. ఏమండి మీరేమైనా ఏంటంటే నేనైతే నా కూతురు ఉందన్న, నా కూతురు అయితే నా కొడుకు ఉన్నాడు. మనం ప్రజలు నమ్ముకొని మనం ఓడిపి గెలిపించారు, మనల్ని ఓడిపోయాం, ఆ బాధ నేను అనుభవించా, ఇప్పుడు గెలిచాం. ఇప్పుడు కానీ ప్రజలకు అండగా లేకపోతే మనల్ని క్షమించడు దేవుడు, క్షమించడు ప్రజలు క్షమించరు అని చెప్పాను. మీరు నమ్ముతారన్నా, హాస్పిటల్కి కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్, పెద్ద పెద్ద హాస్పిటల్ ఉండేది మాకంత తిరుపతి దగ్గర, ఏది వచ్చినా కూడా తిరుపతికి పోవాలి.
అన్న.
అటువంటి హాస్పిటల్ అందరితో కూడా మాట్లాడి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లు, కొందరికైతే నేనే డబ్బులు కట్టానన్న, కొన్ని వందల మంది బతికిచ్చాను ఆ టైంలో అన్న. నిజంగా భగవంతుడు ఆ కాళహస్తి ఈశ్వరుడు ఆ వెంకటేశ్వర స్వామి మాకు సపోర్ట్ ఉండబట్టి ఎంత చేసినా ప్రజలు ఇప్పుడు పోయి మీరు ఎప్పుడైనా అడగండి, అయ్యా కరోనాలో మేమంతా బతుకున్నాం అంటే మధుసూదన్ ఎమ్మెల్యే అని. ఆ టైంలో కష్టాల్లో ఇప్పుడు ఇప్పుడు అందరూ చేస్తారన్న, ఇప్పుడు ఏముంది అందరూ చేసి ఆ టైంలో చేసేవాడు బయట రావాలన్న. ఎందుకంటే మా లీడర్ అట్టున్నాడు అన్న, లీడర్ మానిటర్ చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఈ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, ఆ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, ప్రజల్లో పోతున్నాడు లేదా, వాళ్ళకి ఏమైనా అందించాడు లేదా.